హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back food area Telugu. ఈ ఛానల్ ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. చిన్న చిన్న టిఫిన్ బండి వాళ్ళకి 5 రూపాయలకి మినపగారెలు ఏ విధంగా గిట్టుబాటు అవుద్ది అన్న విషయంపై ఇది రెండో వీడియో అండి, చేసి చూపిస్తున్నాను. 200 గ్రాముల మినపప్పుతో 125 రూపాయల గారెలు వేసి చూపించానండి. కౌంటింగ్ చేసుకుంటే మీకే అర్థమవుద్ది అన్నట్టు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, 200 గ్రాములు మినపగుండ్లు నేను 3 గంటల సేపు నానబెట్టి 3 గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసి మెత్తటి పిండిలా వేసుకుందామండి. ఎలా ఉండాలంటే కాటుకు లెక్క ఉండాలన్నమాట. అప్పుడే మనకి వడలకి ఈ పిండి బాగా ఒదిగొస్తుంది అన్నట్టు. ఒక మిక్సీ జార్ లో ఈ మినపగుండ్లు వేసుకొని 2 బ్యాచ్లుగా వేసి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు నీళ్లు పోసుకొని కాస్త బరక బరకగా వేసుకొని వచ్చి మా తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి. నేను ఈ 200 గ్రాముల పిండికి అర స్పూన్ బియ్యం పిండి వేస్తున్నానండి. ఎందుకు వేస్తున్నానో మళ్ళీ చెప్తాను. ఇందులోనే ఈ వడలకు సరిపడా ఉప్పు కూడా వేస్తున్నానండి. మనం వేసుకుంటున్న ఈ నీళ్ల శాతాన్ని కాస్త వదులుతుంది కాబట్టి మనం ఇప్పుడు వేసుకుంటే తర్వాత ఆనియన్స్ వేసుకుని కలుపుకుంటే సరిపోద్ది అన్నట్టు. అందుకే ఈ సమయంలో ఉప్పు వేసుకోవాలన్నమాట. చూడండి, 2 బ్యాచ్లుగా మినపగుండ్లు పిండి వేసి తీసుకొచ్చేసానండి. ఇందులో చిటికెడు వంట సోడా వేస్తున్నాను. ఈ వంట సోడా వేయడం వల్ల మెత్తగా వస్తుందన్నట్టు ఈ గారెలు. అలా అని ఎక్కువ మాత్రం వేసుకోకండి, నూనె పీల్చేస్తుంది. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ తరుగు కూడా వేస్తున్నాను. ఇందులోనే 2 పచ్చిమిర్చి తరుగు వేస్తున్నాను, కాస్త కొత్తిమీర తరుగు వేస్తున్నాను, కాస్తంత కరివేపాకు తరుగు వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నట్టు. ప్రాసెస్ అంతా నేను స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని చేస్తున్నానండి. ఎందుకంటే ఆనియన్ తరుగు వేసి కలుపుకున్న తర్వాత ఎక్కువ సమయం ఉంచకూడదండి, ఎందుకంటే పిండి నీళ్లు వదిలేస్తుంది. కాబట్టి పిండి కలుపుకునేటప్పుడే మనం ఆయిల్ పెట్టేసుకోవాలన్నమాట. మనం చేతికి తీసుకుంటే vada పిండి ఈ విధంగా రావాలన్నట్టు. ఈ విధంగా వస్తే మనం వడలు దేవుకోవటానికి సరిపోద్ది అన్నట్టు. మీకు సందేహం ఉంటే కాస్త వడపిండి తీసి నీళ్ళల్లో వేస్తే పైకి తేలాలన్నట్టు, చెదిరిపోకుండా రావాలన్నట్టు. అప్పుడు వడపిండి పర్ఫెక్ట్ గా రెడీ అయిపోయింది. ఆయిల్ వేడెక్కిందండి, నేను చూపిస్తున్నా. ఈ విధంగా తీసుకుని మధ్యలో చిల్లి పెట్టుకుని ఈ విధంగా ఒక్కొక్క వడగా వేసుకోండి. రోడ్డు సైడ్ దొరికే 5 రూపాయల మినప గారెలు రెడీ అయిపోతున్నట్టు. ఈ విధంగా వేసేసుకొని ఒకవైపు కాస్త కాలిన తర్వాత ఈ విధంగా తిప్పుకుంటూ అన్ని వడల్ని ఈ విధంగా తిప్పేసుకొని కాస్త రంగు రావడమే. మనం వేసుకున్న వడలు 50 నుంచి 60% ఫస్ట్ బ్యాచ్ లో వేగాలండి. చూడండి, ఈ మాత్రం మనకి రంగు రావాలన్న ఈ మాత్రం రంగు వచ్చినప్పుడు మనం ఈ వడలను దేవి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మళ్ళీ బాగా ఆయిల్ వేడెక్కనిచ్చి మళ్ళీ రెండో బ్యాచ్ ఈ విధంగా వేసుకోవాలన్నట్టు. వేసేసుకొని మనం మొదటి బ్యాచ్ లో ఏ రంగుతో అయితే వడలు తీసామో అదే రంగుతో ఈ బ్యాచ్ లో వడలు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మళ్ళీ మనం ముందు దేవి పెట్టుకున్న వడల్ని ఈ విధంగా వేసి బాగా కలుపు తీసుకోవాలి. చూడండి, ఎంత అన్ని ఒకే రంగులో ఎంత అద్భుతంగా వచ్చిందో. ఈ విధంగా వచ్చిన వడల్ని తీసి సర్వ్ చేసుకుని బ్రహ్మాండంగా తినారండి మన కస్టమర్లు. నేను తీసుకున్న 200 గ్రాముల మినపగుండ్లతో 125 రూపాయల వడలు దేవి చూపించానండి. ఇందులో 75 రూపాయలు పెట్టుబడి పోయినా 50 రూపాయలు మిగులుతుందండి. ఒక కిలోకి 200 రూపాయలు మిగలగలిగినప్పుడు కస్టమర్లను ఏమార్చి తినాల్సిన అవసరం ఏ టిఫిన్ బండి వాడికి రాదండి. ఎవ్వరికీ జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఈ టిఫిన్ బండి వాళ్ళకి లేదండి. ఎందుకంటే వాళ్ళ టిఫిన్ బండి అంటే ఆ కుటుంబం మొత్తం కష్టపడి పనిచేస్తారండి. నేను ముందు అర స్పూను బియ్యం పిండి వేసుకున్నాను కదండి, ఎందుకంటే పైన మంచి రంగుతో పాటు కరకరలాడుతూ లోపల చాలా మృదువుగా ఉంటుంది. అందుకోసమే నేను ఈ అన్ని ఇంట్లో రెడీ చేసుకుని బయటికి తీసుకొని పోయి బండి పైన సర్ది అమ్మి తీసుకురావాలండి. టిఫిన్ బండి వ్యాపారం అంటే ఆడ కూర్చొని అతను నేనేదో పెద్ద మాస్టర్ని, నాకు మించినోడు లేడనేసి అనుకుంటాడు. అతని కన్నా మించిన మాస్టర్లు చాలా మంది ఉన్నారండి ఈ ప్రపంచంలో.